అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని ఎమ్మెల్యేలకు షాక్ తప్పదా? తాజాగా స్పీకర్ గారు ఏం చెప్తున్నారు అంటే, ఇక్కడ ఎమ్మెల్యే అంటే దాదాపు ఒక రెండు లక్షల మంది ఓటర్లు ఆదరించి ఆశీర్వదిస్తే శాసనసభకు ఎంపిక అవుతారు సభ్యుడిగా. ఈ లెక్కను చూసుకుంటే కోట్లలో జనాభా ఉంటే వందల్లో ఉన్న చట్టసభలకు ఎంపిక కావడం అనేది ఎంత అదృష్టం. ఒక రకంగా అందరికీ అదృష్టం రాదు. చట్టసభకు వెళ్ళి ప్రజా సమస్యల మీద మాట్లాడి పోట్లాడి పోరాటాలు చేయాలి చేస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు తీరా ఇప్పుడు సభకు వెళ్లకుండా దూరంగా కూర్చోవడం, ఆ ఏమైపోయినాయి ఆ హామీలు అనేది కూడా రేపొద్దున ప్రజలు నిలదీసే పరిస్థితి వస్తుంది అనేది. కాకపోతే ఇక్కడ స్పీకర్కి చెప్పకుండా అసెంబ్లీ వర్కింగ్ డేస్ అరవై రోజుల్లో ఒక్కసారి కూడా సభ ముఖం చూడకుండా గైర్హాజరైతే ఆటోమేటిక్గా సభ్యత్వం రద్దు అవుతుంది అన్నది నిబంధనలో ఉంది అనేది కూటమి పదే పదే గుర్తు చేస్తున్నమాట. ఈ మధ్యన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా దీని మీద మాట్లాడుతూ ఈసారి సభకు రాకపోతే Jagan పులివెందులకే ఉప ఎన్నిక వస్తుంది అనేది ఆయన తాజాగా రేజ్ చేసిన అంశం. మరి అదేవిధంగా వైసీపీ నుంచి నెగ్గిన మరో పది మంది ఎమ్మెల్యేల విషయం కూడా ఇంతేనా అనేది, ఎందుకంటే ఈయన వెళ్ళకపోతే ఈయన రద్దు అయితే వాళ్ళది కూడా రద్దు అవుతుంది. అలాగే స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా ఈ విషయం మీద లోక్సభ స్పీకర్ ఒక మార్గ నిర్దేశం చేయాలని కోరారట. అలా కనుక చేస్తే తాము దాన్ని అనుసరిస్తామని చెప్పారట. విశేషం ఏంటి అంటే పార్లమెంట్లో ఎంపీలు అలా ఎవరూ చేయడం లేదు. ఒక పార్టీ నుంచి ఒకే సభ్యుడు ఉన్న సభకు వస్తున్నారు, వారు స్పీకర్ మాట్లాడే ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళకి. అసెంబ్లీలోనే ఈ గైర్హాజర్లు, సవాళ్ళు, శబదాలు అన్నీ వస్తున్నాయి. తమిళనాడులో జయలలిత మొదట అసెంబ్లీకి రాను అని చెబుతూ సీఎంగానే అడుగు పెడతానని ఒక శపథం చేశారు. ఇది తొంభై నాటి ముచ్చట. ఆ తర్వాత ఉమ్మడి ఏపీలో ఎన్టీఆర్ కూడా ఇదే తీరుని శపథం చేశారు, సభకు రాలేదు. రెండు వేల పదిహేడులో Jagan శపథం చేస్తే రెండు వేల ఇరవై రెండులో Chandrababu అదే విధంగా చేశారు. అయితే వీరిలో Jagan అండ్ ఆయన ఎమ్మెల్యేలు తప్ప మిగిలిన వారి పార్టీల ఎమ్మెల్యేలు సభకు హాజరవుతూ వచ్చారు. దాంతో అది అంత సీరియస్ ఇష్యూగా మారలేదు. పైగా అప్పట్లో కొంతకాలం సభకు వచ్చి చివరి రెండేళ్లలో మాత్రమే ఈ విధంగా చేశారు. కానీ ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత విచిత్రమైన పరిస్థితి నెలకొంది. ఇప్పటికీ పదిహేను మాసాలుగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే పలుమార్లు అసెంబ్లీ జరిగింది. వైసీపీకి చెందిన మొత్తం ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. ఇలా ఎన్నికైన వెంటనే సభకు రాకుండా దూరంగా ఉండడం ఒక సరికొత్త సమస్యగా మారింది. దాంతోనే ఇప్పుడు ఇది హాట్ టాపిక్ అయింది. మరి దీని మీద లోక్సభ స్పీకర్ ఏ విధమైన డైరెక్షన్ ఇస్తారు అనేది కూడా వేచి చూడాల్సిన అంశం. లోక్సభ కనుక ఒకసారి డైరెక్షన్ ఇస్తే అన్ని రాష్ట్రాలు ఇదే సాంప్రదాయాన్ని అమలు చేస్తాయి. అప్పుడు నాయకుల శబదాలు కూడా ఒక రకంగా ఇంకా కంప్లీట్గా స్టాప్ అయిపోవచ్చు. లేకపోతే సభ్యత్వం పోతుంది అన్న భయం ఉంటుంది కాబట్టి ఇలాంటి శపథాలు జోలుకు కూడా వెళ్ళరు. మరి లోక్సభ స్పీకర్ ఏం చెప్తారు? రేపొద్దున ఒకవేళ నిజంగా వీళ్ళు వెళ్ళకపోతే వీళ్ళ సభ్యత్వాలన్నీ రద్దు అవుతాయా? ఇది పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలకు కూడా ఒక థ్రెట్ కాబోతుందా భవిష్యత్తులో? వేచి చూడాలి.